హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆర్థిక లావాదేవీలపై అమల్లోకి కొత్త రూల్స్. డిసెంబర్ 31తో ముగుస్తున్న రూల్స్ జనవరి 1 నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయండి. ఉద్యోగులకు, పెన్షనర్లకు, వ్యాపారులకు మరియు అన్ని రంగాల వారికి కూడా ఈ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రూల్స్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఆర్థిక లావాదేవీలకు కొత్త రూల్స్. డిసెంబర్ 31తో ముగియనున్న పాత రూల్స్. సిమ్ కార్డు నుంచి బ్యాంకు లాకర్ల దాకా కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. జనవరి 1, 2024లోగా డీమ్యాట్ ఖాతాదారులందరూ కూడా నామినేషన్ డిక్లరేషన్ సమర్పించాలని, లేని పక్షంలో ఖాతాలు స్తంభింపజేస్తామని Securities and Exchange Board of India SEBI సోమవారం ప్రకటించింది. నామినీలను ప్రకటించడంలో విఫలమైతే వారు స్టాక్లలో లావాదేవీలు చేయలేరని మార్కెట్ నియంత్రణ సంస్థ తెలిపింది. అంతకుముందు గడువు సెప్టెంబర్ 30తో గడువు ముగియగా మరో 3 నెలలు పొడిగించబడింది. బ్యాంకింగ్ రంగానికి సంబంధించి కూడా కొన్ని కీలక మార్పులు కొత్త సంవత్సరంలో అమల్లోకి రాబోతున్నాయి. బ్యాంక్ లాకర్ ఒప్పందానికి సంబంధించి సవరించిన లాకర్ ఒప్పందంపై సంతకం చేయడానికి డిసెంబర్ 31న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తుది గడువుగా పేర్కొంది. ఒకవేళ ఈ ఒప్పందంపై ఖాతాదారు సంతకం చేయని పక్షంలో విఫలం అయితే అతని లేదా ఆమె యొక్క లాకర్ అయితే స్తంభింపజేయబడుతుంది. సో ఆధార్ సవరణలకు సంబంధించి ఆన్లైన్లో ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 31. ఈ గడువు తర్వాత ఆధార్లో ఏదైనా మార్పును అభ్యర్థించడానికి 50 రూపాయల రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇక సిమ్ కార్డులకు ఈకేవైసీ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ప్రకారంగా పేపర్ ఆధారిత నో your customer KYC ప్రక్రియ జనవరి 1, 2024 నుండి నిలిపివేయబడుతుంది. ఇకపై ఈకేవైసీ అనివార్యం కాబోతుంది. అలాగే కెనడా వెళ్లే విద్యార్థుల డిపాజిట్ రెట్టింపుకు సంబంధించి కెనడాకు వెళ్లే అంతర్జాతీయ విద్యార్థుల డిపాజిట్ రెట్టింపు కాబోతుంది. కొత్త నిబంధన జనవరి 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. ఇప్పటి వరకు $10,000 ఉన్న జీవన వ్యయ పరిమితిని అక్కడ ప్రభుత్వం $20,635కైతే పెంచడం జరిగింది. సో ఈ విధంగా డిసెంబర్ 31తో కొత్త నిబంధనలు, పాత నిబంధనలు ముగిసి జనవరి 1 నుంచి కొత్త నిబంధనలు అయితే అమల్లోకి రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మార్పులను అయితే తెలుసుకోవాలి. సో ఇదండి, thank you.